కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పోలీసులు మరియు తెలంగాణలోని మేడ్చల్కు చెందిన 99వ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ బెటాలియన్తో కలిసి కమిషనరేట్ పరిధిలోని మతపరంగా సున్నితమైన ప్రాంతాల్లో శుక్రవారం నాడు ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ప్రధానంగా ప్రజలకు భరోసా కల్పించడం, భవిష్యత్తులో శాంతి భద్రతలను పెంపొందించడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేసే అవాంఛనీయ సంఘటనలపై నివారించడం, ఆర్ఏఎఫ్ సిబ్బంది ప్రాంతాలపై అవగాహన పెంచడమని పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ఏఎఫ్ పోలీస్ మరియు స్పెషల్ యాక్షన్ టీం సిబ్బందితో కలిసి కమిషనరేట్ కేంద్రంలోని పెరేడ్ గ్రౌండ్ నుండి ప్రారంభమై కరీంనగర్ bus stand, one town police station, Kaman, rural police station చౌరస్తా, మంచిర్యాల కోర్ట్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. శాంతి భద్రతలను కాపాడడానికి ఈ కార్యక్రమం ముందస్తు చర్య అని కమిషనర్ వివరించారు. ఈ కార్యక్రమం వల్ల ప్రజలకు భద్రత కల్పించడంలో పోలీసుల చిత్తశుద్ధిని, సన్నద్ధతను తెలియజేస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు కరీంనగర్ టౌన్లో కరీంనగర్ పోలీస్ ద్వారా plus Rapid Action Force team from 99 Battalion Hakimpet flag march చేయడం జరిగింది. It is part of familiarization exercise of RAF plus confidence building measures. ఇప్పుడు అప్కమింగ్ వీక్స్లో, 2 వీక్స్లో ఫెస్టివల్స్ వస్తున్నాయి. మనకి మెయిన్ తెలంగాణకి మెయిన్ ఫెస్టివల్ గణేష్ చతుర్థి ప్లస్ గణేష్ నిమజ్జనం ఉంటాయి. ఇంకా ఒకటి ఈద్ మిలాదున్ నబీ కూడా నెక్స్ట్ 2 వీక్స్లో ఫెస్టివల్ వస్తున్నాయి. దీనికోసం to maintain law and order and to maintain peaceful environment for peaceful celebration of festivals ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీంట్లో కరీంనగర్ టౌన్లో ఉన్న important areas, bus stand circle, తర్వాత one town police circle, Kaman circle, Ganj area, tower circle, Rajiv Chowk, Gandhi Chowk, Mancherial చౌరస్తా, కోర్ట్ సర్కిల్, ఐబీ చౌక్, ఇక్కడ గీతా భవన్లో ఇది ఎండ్ అయింది. టోటల్ 6 కిలోమీటర్ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది ఈరోజు. దీంట్లో more than 150 police personnel participate చేశారు. నాతో పాటు డిప్యూటీ కమాండెంట్ గారు ఉన్నారు, బాగిల్ గారు, Additional SP admin, Additional SP AR, ACP Karimnagar town, ACP traffic, all inspectors, sub inspectors of town police stations అందరూ పార్టిసిపేట్ చేశారు. మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే జనాలు కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి. రిక్వెస్ట్ ఏంటి అంటే అందరితో పీస్ఫుల్గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్. చాలా మంచి ఫెస్టివల్. మేము ఫుల్ ప్రిపేర్డ్ ఉన్నాము మీ సేఫ్టీ కోసం, మీ సెక్యూరిటీ కోసం. ఫెస్టివల్ చేసినప్పుడు రిక్వెస్ట్ is precautions తీసుకోవాలి. స్పెషల్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే ఈ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెట్టడం, కాంట్రవర్షియల్ పోస్ట్ పెట్టడం, దీనివల్ల డిస్టర్బ్ అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ type of fake messages, fake post circulate అయితే దీని మీద నమ్మకం చేయకండి. మన సోషల్ మీడియా సెల్ కూడా యాక్టివ్ ఉన్నారు. వాళ్ళు ఇన్ని వెరిఫై చేసి ఎవరైనా ఇట్లా చేస్తే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ మేము తీసుకుంటాము. ఇది కాకుండా అప్కమింగ్ ఫెస్టివల్లో 27th రోజు గణేష్ చతుర్థి ఉంది. ఆ గణేష్ ఐడల్స్ పండాల్స్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు ఇన్స్టాలేషన్ కూడా ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక ఆన్లైన్ లింక్ కూడా షేర్ చేయడం జరిగింది. దీంట్లో అందరితో రిక్వెస్ట్ ఏంటి అంటే, మీ డీటెయిల్స్ ఎక్కడైనా ఇన్స్టాలేషన్ జరుగుతుంది గణేష్ ఐడల్స్ ఇన్స్టాలేషన్, ఆ డీటెయిల్స్ దీంట్లో ఎంటర్ చేయాలి. ఎంత ఫీట్ హైట్ ఐడల్ ఉంది, ఏ రోజు ఇది ఇమర్షన్ ప్లాన్ చేస్తున్నారు, మొత్తం అది డీటెయిల్స్ మనకి వస్తే మేము ఇంకా ఎఫెక్టివ్ ప్లానింగ్ చేస్తాము. మనకి మే 9th రోజు ఇమర్షన్ ఉంటాయి, 5th September రోజు. దీనికోసం ప్రిపేర్డ్గా ఉన్నాము. ఇంకా ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అంటే, ఎక్కడైనా గణేష్ పండాలు పెడుతున్నారు అక్కడ సీసీటీవీ కెమెరా ఖచ్చితంగా పెట్టాలి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ పెట్టాలి. తర్వాత ఒక నైట్ టైంలో అట్లీస్ట్ 1 పర్సన్ ఖచ్చితంగా ఉండాలి అక్కడ. యాక్సిడెంటల్ రీజన్ వల్ల లేకపోతే వేరే రీజన్ వల్ల ఏమైనా ఇన్సిడెంట్ జరగవచ్చు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము క్విక్ రెస్పాన్స్ చేసి అది హ్యాండిల్ చేస్తాము. కానీ అప్పటి వరకు we should trust on police department. దీనికోసం రేపు కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కలెక్టర్ మేడంతో పాటు ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆఫీషియల్స్ ఉంటారు. దీంట్లో జరుగుతుంది. పోలీస్ స్టేషన్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పీస్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతున్నాయి. దీంట్లో ఉన్న both communities, Hindu and Muslim communities representative నుంచి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. పీస్ కమిటీ మెంబర్స్ కూడా వస్తారు. ఇంకా ఎట్లా పీస్ఫుల్గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్, దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. And from media persons request ఏంటి అంటే, మీ ద్వారా I want to convey to all citizens from police department side we are all ready. And ఈ ఫెస్టివల్స్ సెలబ్రేషన్ పీస్ఫుల్గా చేయాలి, without causing troubling to other people. కలిసి చేయాలి. జస్ట్ లైక్ ఇది తెలంగాణలో గంగా జమున తెహజీబ్ ఉంది, అది మెయింటైన్ చేయాలి. అండ్ ఫ్రమ్ our side మేము ఫుల్గా ప్రిపేర్డ్ ఉన్నాము. And thank you once again to all media person for coming here. Thank you.